నాదో ప్రపంచం, నాలో ఓ ప్రపంచం, నాకో ప్రపంచం, నాతో ఓ ప్రపంచం, నాదే ఈ ప్రపంచం అంటూ నేను మొదలుపెట్టిన వర్ణాక్షర ప్రయాణం ఎంతోమంది రచయితలు, కవుల మనస్సులను గెలుచుకుంటోంది. నా ఈ వర్ణం కవితా సంపుటి పాఠకుల ఆదరణను చూరగొంటోంది. ముందుగా దీనికి కారకులైన పాఠక దేవుళ్లకు, అలాగే ప్రోత్సహించిన పెద్దలకు అందరికీ హృదయపూర్వక మనస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మిత్రులారా, నా ఈ వర్ణం పుస్తకం హైదరాబాద్లో జరుగుతున్న బుక్ ఫెస్టివల్లో, పుస్తక మహోత్సవంలో మీకు ప్రత్యేకంగా తపస్వి మనోహరం వారు పెట్టిన 275 స్టాల్లో లభిస్తోంది. మీలో ఎవరైనా కవితా సంపుటిని పొందాలనుకుంటే, నాతో పాటు వర్ణాక్షర ప్రయాణాన్ని చేయాలనుకుంటే మీరంతా తప్పకుండా ఆ స్టాల్ని సందర్శించి తపస్వి పబ్లికేషన్స్ వారు అందిస్తున్న నా ఈ వర్ణం కవితా సంపుటిని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోకండి మిత్రులారా, ఈ నెల 29 వరకు హైదరాబాద్లోని NTR స్టేడియంలో జరుగుతున్న పుస్తక ప్రదర్శనలో స్టాల్ నెంబర్ 275లో మన వర్ణం పుస్తకం మీ అందరి కోసం అందుబాటులో ఉంది. తప్పనిసరిగా రండి, ఆ స్టాల్ని సందర్శించి అక్కడ వర్ణం కావాలని ప్రత్యేకంగా అడగండి. మీ అందరి కోసం నామమాత్రపు ధరలోనే పుస్తకాన్ని అందించడానికి తపస్వి పబ్లికేషన్ నిర్వాహకులు అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా వర్ణం పుస్తకాన్ని కొని అందులోని కవితలను చదివి ఆనందిస్తారని కోరుకుంటూ మీ గణేష్ బోణం.